మీ Abhiruchi.
Palak Bread Rolls తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Palak Bread Rolls తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బ్రెడ్ స్లైసెస్ నాలుగు, తరిగిన పాలకూర ఒక కప్పు, ఉడికించిన బంగాళదుంప ఒకటి, తరిగిన పచ్చిమిర్చి రెండు, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత.
సో ముందుగా మనం పాలకూరను కాస్త అలా వేయించుకోవాలండి.
ఓకే,
అలాగే కొన్ని
సో పాలకూర తురుముకోవాలా అండి?
సన్నగా తరిగి పెట్టేసుకున్నామండి.
సన్నగా తరుగు. అంటే ఒక పాలకూర మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుందా అండి?
అంటే కొంచెం స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాం.
ఓకే,
జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లం,
జీలకర్ర, అల్లం, వెల్లుల్లి,
వెల్లుల్లి. సో వీటి తర్వాత
ఉల్లిపాయ ముక్కలు,
ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు. సో ఇప్పుడు దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర.
పాలకూర ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
ఓకే, ఇది కాస్త వేగాలండి మనకు.
ఓకే, పాలకూర వేగిపోయిందా?
వేగిపోయిందండి.
ఓకే, ఆకుకూర కాబట్టి చాలా తొందరగా వేగిపోతుంది.
సో దీంట్లో మనం బంగాళదుంప ఉడికించి తీసుకున్నాం కదా, మెత్తగా మెదిపి వేసుకోవాలండి.
ఓకే ఓకే
అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర.
ఓకే
సో బాగా కలిపి కాస్త చల్లారనివ్వాలండి.
ఓకే సో పాలకూరకి కొంచెం బంగాళదుంప కూడా మెదిపి వేసేసుకోవాలి, ఉడకబెట్టింది.
అవునండి. సో ఈలోపు నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
ఓకే ఓకే ఇది చల్లారేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చూద్దామండి.
ఓకే అండి.
ఓకే, ఇక్కడ మనం ఏ బ్రెడ్ తీసుకోవాలండి?
ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి, మామూలు బ్రెడ్ అయినా పర్లేదు.
ఓకే, మామూలు బ్రెడ్ అయినా బాగానే ఉంటుందా?
ఓకే అండి, కట్ చేసి పెట్టేసుకున్నాం కదా.
ఓకే,
సో బౌల్ ఇస్తారా?
సో ఇప్పుడు ఏం చేయాలండి?
దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ బ్రెడ్ ముక్కలు అలా తడిపేసి నీళ్ళు పిండేసుకొని,
ఓకే
సో దీంట్లో దీని మధ్యలో మనం ఇప్పుడు ఏదైతే స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా అది పెట్టేసుకోవాలి.
ఓకే, స్టఫ్ పెట్టేసుకోవాలా? అంటే నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుందా అండి?
ఉంటుందండి.
సో ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలా?
అవునండి. ఓకే, కాస్త జాగ్రత్తగా నొక్కేసుకోవాలండి.
ఓకే ఓకే, సో ఇలా మనం రోల్స్ ప్రిపేర్ చేసుకోవాలి.
అవునండి,
ఓకే అండి, ఆయిల్ కూడా వేడెక్కింది. ఇక డీప్ ఫ్రై చేసుకోవడమే కదా.
అంతే అండి.
సో జాగ్రత్తగా అంచులు. ఓకే, రెడీ అయిపోయినాయి అండి.
ఓకే అండి. సో మనకు లైట్గా ఈ కలర్ వస్తే సరిపోతుంది.
ఓకే, అయితే ఫస్ట్ సర్వ్ చేసుకొని ఆ తర్వాత కార్వింగ్ చూద్దాం.
తప్పకుండా. ఓకే, ఇదే అటువైపు పెట్టేస్తే కార్వింగ్ చేసేసుకుందాం.
సో రెడీ. ఓకే, మరి ఈరోజు ఏం కార్వింగ్ చూపిస్తున్నారు మాకు?
స్వీట్ లైమ్తో ఫిష్ చేస్తున్నాను. స్వీట్ లైమ్, కీరా దీంతో కలిపేసి ముందుగా బేస్ కట్ చేస్తున్నాను.
ఓకే, ఫిష్. ఓకే
అలాగే ఇక్కడ స్ట్రేట్ కట్, పైనుండి స్లాంట్ కట్ చేస్తే దాని నోరు ఓపెన్ అవుతుందండి.
ఓకే,
ఓకే, సో ఇక్కడ స్లిట్స్ ఇస్తున్నాను
దేనికండి?
ఫిన్స్ పెట్టడానికి.
ఫిన్స్,
అలాగే ఇక్కడ టైల్ అండి.
టెయిల్,
సో ఫిన్స్, టైల్ కీరాలోంచి తీస్తున్నాం.
కీరానా?
సో రెండు టైల్, ఈ రెండిట్లోంచి ఫిన్స్ వస్తాయండి.
ఓకే,
కొద్దిగా అలా ట్రిమ్ చేసుకుని.
సో మనకి ఈజీగా పెట్టడానికి ఉంటుంది.
అవునండి,
ఇంకా టెయిల్.
టైల్ అండి.
ఓకే, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి.
అవునండి, ఒకటి పైకి.
అండ్ ఒకటి కిందకి ఒకటి పైకి.
ఓకే, బాడీ రెడీ అయిపోయింది. కళ్ళు పెట్టడానికి క్యారెట్ రెండు సర్కిల్స్ అండి. సో వీటి మధ్యలో ఆలివ్ తీసుకున్నాను, లేదా వంకాయ స్కిన్ అయినా తీసుకోవచ్చు,
ఓకే, లేదా గ్రేప్ అయినా.
గ్రేప్ అయినా. సో ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకే, సో ఫిష్ రెడీయా?
ఫిష్ రెడీ అండి.
మీ Abhiruchi.